జగనన్న అధికారంలోకి వచ్చినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ప్రజల కోసం పరితపించి ఎన్నో విప్లవాత్మకమైన పథకాలను అమలు చేశారు. అలానే ప్రతి ఊరు ఊరు బాగుపడింది. దాంట్లో గ్రామ సచివాలయాలు, ఆర్బీకేలు, అలానే పిల్లల స్కూలుకు సంబంధించి రీమాడిఫై చేసి, అలానే విలేజ్ క్లినిక్లు, అలా చెప్పుకుంటూ పోతే అమ్మ ఒడి, ఇలా ఎన్నో పథకాలను అమలు చేసి ప్రజలకు ఎంతో సేవ అందించాడు. కానీ మనం జగనన్న గెలిపించుకోకపోవడం చాలా దురదృష్టకరం.
పెద్దాయనా, ఇక్కడ బసవరాజులు ఎక్కడో తెలుసా?
ముందు సరాసరి వెళ్ళి కుడివైపుకు తిరుగు, అక్కడ బియ్యం పంపిణీ జరుగుతుంది. ఇంకొంచెం ముందుకెళ్ళి వైఎస్ఆర్ మినరల్ వాటర్ ప్లాంట్ దాటి ఎడం వైపు తిరుగు, అక్కడ వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్, రైతు భరోసా కేంద్రం, గ్రామ సచివాలయం, ఇంగ్లీష్ మీడియం స్కూలు వస్తాయి. అవి దాటి కుడివైపుకి తిరిగితే అక్కడే వాళ్ళ ఇల్లు.
హాయ్ రా.
హా?
How you man?
బాగున్నావారా?
ఇంత చిన్న ఊళ్ళో ఇన్ని గవర్నమెంట్ ఆఫీసులేంట్రా, ఆశ్చర్యంగా ఉంది.
ఒక్క మా ఊరేంట్రా, జగనన్న వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో అన్ని ఊర్లు ఇలానే మారిపోయాయి.
నైస్.
నిజం.
ఊరు మారింది. ఇప్పుడు రాష్ట్రంలోని ప్రతి ఊరికి కావలసిన సౌకర్యాలన్నీ ఆ ఊళ్ళోనే ఉన్నాయి.
మా నమ్మకం నువ్వే జగన్.
మా నమ్మకం నువ్వే జగన్.